నిన్న సాయంకాలం పనిలో మీడియా సమావేశంలో ఎక్కి అరెస్ట్ మీ అందరికి కూడా తెలియపరచాం తెలియపరిచిన తర్వాత ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళీ పోలీసు తీసుకువచ్చు రికార్డు అంతా తయారైన తర్వాత అరెస్ట్ ఇంటిమేషన్ అది ఇచ్చాం ఇచ్చిన తర్వాత కోర్టుకి ఎస్కార్ట్ ఇచ్చి కోర్టుకి పంపించాం కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం కొద్దిగా లేట్ అయింది రిమాండ్ తీసుకుని ఎందుకంటే లోకల్గా మేము శాంతిభద్రలు కానీ మిగిలిన విషయాలు కూడా చూసుకోవాలి కాబట్టి రాత్రి మీద పంపించడం జరిగింది జరిగిన తర్వాత మార్గ మధ్యలో కోమటి ఏదైతే ఉందో అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు బండి ఆపి ఆయనకి నేచురల్ నేచులు కాస్తాను లేకపోతే భయభవన్ దానికి అవకాశం ఇచ్చారు ఆ ఇచ్చినప్పుడు మిస్ అయ్యని చెప్పేసి వాళ్ళు మాకు తెలియపరిచారు మరి ఆయన పారిపోయే ఎటువైపు వెళ్ళి ఏంటంటే వాళ్ళు ఆ చీకట్లో అయితే గమనించలేదు శబ్దం అయితే వచ్చిందని చెరువులో అన్నారు కాబట్టి మాకు చెరువు అని చెప్పేసి అంటే నేను మన అతిని వాళ్ళ చేయగారు టౌన్ శ్రీ వచ్చి మీరంతా కూడా పరిశీలించడం జరిగింది అలాగే ఫైర్ సర్వీస్ వారికి కూడా ఆ టైంలో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం వారు కూడా వచ్చారు కానీ ఆ టైంలో పూర్తి స్థాయిలో ఆ వాతావరణం అను అనుకూలించుకో వాళ్ళైతే చేయలేదు అంటే అప్పుడు ఇంకా పూర్తిగా చెరువులోనా లేకపోతే చుట్టుపక్కల ఎక్కడ ప్రాంతంలో ఉంది కన్ఫర్మ్ కూడా కాలేదు మాకు ఇప్పుడు ఉదయం వచ్చిన తర్వాత గజీతగా రావడం ఇదంతా కూడా ఈ సెర్చ్ ఆపరేషన్స్ లో బాడీ ట్రేస్ అవడంతో దానికి రాత్రి వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్పారో దానికి దీనికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు నేచురల్ కాస్ అన్నది అది కూడా ఒక రకం హ్యూమన్ రైట్ అది కూడా ఒక రకం మనం దాన్ని నిరాకరించడానికి లేదు స్టాఫ్ ఉన్నారు సునీ రోల్ స్టాఫ్